V10 news కైకలూరు, ఏలూరు జిల్లా AP కైకలూరు మండల అసిస్టెంట్ ప్రాజెక్ట్ మేనేజర్ పసుపులేటి శ్రీరామ్ మీడియాతో మాట్లాడుతూ, కైకలూరు మండలంలో 1780 డ్వాక్రా సంఘాలు, 53 గ్రామ సంఘాలు, గ్రామ సంబంధ సిబ్బంది ఉన్నారని, అంతేకాకుండా మండలం నందు నలుగురు సీసీలు కూడా పనిచేయడం జరుగుతుందని, నాలుగు క్లస్టర్లుగా విభజించి నలుగురు సీసీలు పనిచేస్తున్నారని, మండలంలో 1780 గ్రూపులకు గాను ఈ సంవత్సరం బ్యాంకు లింకేజీ హెచ్ఐపి ఎంసిపి ద్వారా 50 కోట్లు ఇవ్వడానికి ప్రణాళిక జరిగిందని, దీనితో పాటు శ్రీనిధి మహిళా బ్యాంకు నుండి 10 కోట్ల 30 లక్షలు ఇవ్వడం జరిగిందని, అలాగే ఉన్నతి ద్వారా 50 లక్షల వరకు రుణాలు ఇవ్వడం జరుగుతుందని, దీనితో పాటు ఈ సంవత్సరం మన మహిళలకు చేసే యాక్టివిటీస్ నందు మొబైల్ బుకింగ్ చేసేటప్పుడు ఫేషియల్ అటెండెన్స్ తీసుకోవడం జరుగుతుందని, అలాగే సంఘ సభ్యుల మీటింగ్ జరిగేటప్పుడు ఆన్లైన్ ద్వారా ఫేషియల్ అటెండెన్స్ తీసుకోవడం జరుగుతుందని, అలాగే ఉన్నతి రుణాలు ఎస్సీ, ఎస్టీ కుటుంబాలకు
ఇచ్చే రుణాలను 0% వడ్డీతో ఎటువంటి వడ్డీ లేకుండా రుణం మంజూరు చేయడం జరుగుతుందని, దీనివలన వారి జీవనోపాధి మెరుగుపరచడం ప్రభుత్వ ధ్యేయంగా తీసుకొని వాళ్ళ కుటుంబాలకు ఆర్థికంగా సపోర్ట్ చేయడానికి ఉన్నతి కార్యక్రమం తీసుకోవడం జరిగిందని, అలాగే ఇచ్చే రుణాలన్నింటినీ బయోమెట్రిక్ ద్వారా ఇవ్వడం జరుగుతుందని, నగదు రహిత లావాదేవీలు చేయడానికి పేటీఎం ద్వారా చేసుకోవడం వలన ట్రాన్సాక్షన్ చాలా క్లియర్గా ఉంటుందని, దీని వలన పొదుపు సంఘాలు బ్యాంకుకు వెళ్లకుండా ఫోన్ ద్వారా చేసుకోవడం వలన బ్యాంకులు చుట్టూ తిరగకుండా సులువుగా ఉంటుందని, కట్టిన అమౌంట్ను కూడా ఫోన్ ద్వారా చెక్ చేసుకొని మిగతా అమౌంట్ ఎంత పెండింగ్ ఉంది, ఎంత కట్టాలనేది కూడా క్లారిటీ ఉంటుందని ఆయన తెలియజేశారు.
మండలంలో మొత్తం 1780 గ్రూపులకు గాను ఈ సంవత్సరం బ్యాంక్ లింకేజ్ అంటే మనకు సంఘాలకు ఇచ్చే రుణాలను త్రూ హెచ్ఎల్పి ఎంసిపి ద్వారా 50 కోట్లు ఇవ్వడానికి ప్రణాళిక చేయడం జరిగింది. దీంతో పాటుగా శ్రీనిధి మహిళా బ్యాంక్ నుండి 10 కోట్ల 30 లక్షలు ఇవ్వడం జరుగుతుంది. ఉన్నతి ద్వారా కూడా మనకి 50 లక్షల వరకు లోనాలు ఇవ్వడం జరుగుతుంది. దీంతోపాటు మనం ఈ సంవత్సరం మన మహిళలకి చేసే యాక్టివిటీస్ నందు మనం మొబైల్ బుకింగ్ చేసేటప్పుడు ఫేషియల్ అని తీసుకోవడం జరుగుతుంది. మీటింగ్స్ ఎవరైతే సభ్యులు చేస్తున్నారో ఆ సంఘం సమావేశాన్ని కూడా ఆన్లైన్లో రికార్డ్ ఫేషియల్ ద్వారా అటెండెన్స్ తీసుకోవడం. అటెండెన్స్ అనేది ఇదివరకు బయోమెట్రిక్లా కాకుండా ఫేషియల్ అటెండెన్స్ తీసుకోవడం జరుగుతుంది. తద్వారా ఏమవుతుందంటే మెంబర్స్కి మెంబరు మీటింగ్ హాజరవ్వడం అలవాటు అవుతుంది. తద్వారా వాళ్ళకి ఆర్థిక ప్రణాళికలు వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దాని ముందు ఆ మీటింగ్స్లోనే హెచ్ఎల్పిస్ నమోదు చేయటం, హెచ్ఎల్పిస్లో ఎవరికి ఎప్పుడు అమౌంట్ కావాలి, బ్యాంక్ లింకేజ్ ద్వారా ఎప్పుడు రుణం కావాలి, ఎంత మొత్తం కావాలని వ్యక్తిగతంగా సభ్యులతోనే మాట్లాడటం, ఆ మొత్తాన్ని ఎందుకు వినియోగించుకుంటున్నారో కూడా తెలుసుకోవటం, తద్వారా బ్యాంక్ లింకేజ్ నుండి సమయానికి కావాలి, ఎప్పుడు కావాలో ఆ టయానికి మనం అందించే సౌకర్యం కల్పించడం జరుగుతుంది. దీంతోపాటు శ్రీనిధి ద్వారా కూడా ఇచ్చే లోన్స్ కూడా బయోమెట్రిక్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. అవి ఇచ్చే లోన్స్ 11% వడ్డీకి ఇవ్వడం జరుగుతుంది. దీంతోపాటు ఈ సంవత్సరం కొత్తగా ఈ సంవత్సరం ఒక నెల 2 నెలల గౌరవ ముఖ్యమంత్రి ద్వారా ఓపెన్ చేసేది ఏంటంటే శ్రీనిధి రుణాలు ఇప్పటివరకు మనం ఇచ్చే రుణాలు బ్యాంక్ లింకేజ్ రుణం ఏదనేది ఆదాయ అభివృద్ధి కార్యక్రమాలకి మహిళలు సామాజికంగా ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి ఇచ్చే రుణాలు ఇవ్వడం జరుగుతుంది. దీంతోపాటు వాళ్ళ వ్యక్తిగత అవసరాలు, కుటుంబ అవసరాలు కూడా బయట అప్పులు తీసుకుని ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో శ్రీనిధి ద్వారా తక్కువ వడ్డీతో, అంటే మన శ్రీనిధి వడ్డీ బ్యాంక్ లింకేజ్ వడ్డీతో కంపేర్ చేసుకుంటే ఇంకా తక్కువ వడ్డీతో ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకొని దందుకు ఒక 4.4% వడ్డీ, అంటే సుమారు 35 నుండి 40 పైసలు వడ్డీకే మహిళలకి రుణాలు అందించాలని ప్రణాళికలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. తద్వారా వాళ్ళ కుటుంబ అవసరాలు ఏదైతే ఉన్నాయో అవసరానికి విద్యకి, మెయిన్ విద్యకి వివాహానికి కూడా రుణాలు మంజూరు చేయడం, చదువుకునే వాళ్ళకి ఎవరైతే ఉన్నారో కుటుంబాల్లో చదువుకునే వాళ్ళకి 1,00,000 వరకు మన లోన్లు ఇవ్వటం, మరియు వివాహం చేసుకునే ఆడపడుచులకి ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా 1,00,000 రూపాయల వరకు లోన్ మంజూరు చేయడానికి శ్రీనిధి ద్వారా కన్జంప్షన్ లోన్ 35 పైసల వడ్డీకే ఈ సంవత్సరం తీసుకోవడం జరుగుతుంది. ఇది 1-2 నెలల్లో ప్రారంభించడం జరుగుతుంది ముఖ్యమంత్రి గారి చేత. ఉన్నతి రుణాలు ఏవైతే ఉన్నాయో మీ అందరికీ తెలిసిందే. ఎస్సీ ఎస్టీ కుటుంబాలకు ఇచ్చే రుణాలని 0% వడ్డీతో, అంటే ఎటువంటి వడ్డీ లేకుండా రుణాలు మంజూరు చేయటం, తద్వారా వాళ్ళకు జీవనోపాధి మెరుగుపరచడం అనేది ప్రభుత్వం ధ్యేయంగా తీసుకుని వాళ్ళ కుటుంబాలకు ఆర్థికంగా సపోర్ట్ చేయడానికి ఉన్నతి కార్యక్రమం తీసుకోవడం జరిగింది. దీంతో పాటుగా ఇచ్చే రుణాలన్నింటినీ ఇది బయోమెట్రిక్ ద్వారా ఇవ్వటం, రెండవది వచ్చేసరికి ఫైనాన్షియల్ యాక్టివిటీ ప్రతిదీ నగదు లావాదేవీలని తగ్గించి ప్రతిదీ క్యాష్లెస్ ట్రాన్సాక్షన్ చేయడానికి, అంటే నగదు రహిత లావాదేవీలు చేయడానికి శ్రీనిధి ద్వారా అయితే పేటిఎం ద్వారా, అంటే పేటిఎం ద్వారా అయితే మనం డబ్బులు కట్టుకున్నట్లయితే ఇమీడియట్ ట్రాన్స్ఫర్ అవ్వటం, పేటిఎం ద్వారా చేసుకున్నట్లయితే ట్రాన్సాక్షన్ కూడా క్లియర్గా ఉంటుంది వాళ్ళకి, డైరెక్ట్ అబ్జెక్ట్ వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. నగదు రహిత లావాదేవీలు చేయడం వల్ల ఏంటంటే వాళ్ళకు కూడా ఇప్పుడు అందరికీ తెలుసు, మరి ప్రతి ఒక్కరు మొబైల్ పేటిఎం ద్వారా తర్వాత ఫోన్పేలు వాడుతున్నాం కదా, అదేవిధంగా పేటిఎంలో రికవరీ కూడా బై ఫోన్లోనే కట్టే విధానం తీసుకురావడం జరిగింది. తద్వారా ఏమవుతుందంటే సంఘాలని బ్యాంకు చుట్టూ కూడా దూరం వెళ్ళి కట్టాల్సిన అవసరం లేకుండా డైరెక్ట్గా మన దగ్గరే మన ఫోన్పే ద్వారా కట్టేసుకోవచ్చు. అప్పుడు ఏమవుతుంది, సమయం ఆదా అవుతుంది, వాళ్ళ యొక్క ఇన్కమ్ కూడా అమౌంట్ కూడా ట్రాన్సాక్షన్స్ అనేది వాళ్ళ అకౌంట్లో ఎప్పుడు రికార్డెడ్గా ఉంటాయి. రెండవది వచ్చేసరికి మనకి ఈ సంవత్సరం వచ్చేసరికి ఫైనాన్షియల్ యాక్టివిటీ సంబంధించి సభ్యుల యొక్క వ్యక్తిగత నగదు లావాదేవీ పొదుపులు ఏ ఉన్నాయో, పొదుపులు కానీ సంఘాల్లో తీసుకున్న అప్పులు కానీ వాటికి సంబంధించిన పూర్తి యాక్సెసిబిలిటీ, అకౌంటబిలిటీ, నా పొదుపు ఎంత ఉందని ప్రతి సభ్యురాలు చెప్పగలగటం, ఎంత అప్పు ఉందని చెప్పడానికి మన డబ్బులు మన లెక్కలని కూడా ఇప్పుడు MBK 2.0 తీసుకురావడం జరిగింది. ఈ ఫేషియల్ యాప్ చేయటం, తర్వాత వాళ్ళ యొక్క పొదుపులు అప్పులు కూడా నమోదు చేయటం, వాళ్ళ యొక్క సమక్షంలోనే వాళ్ళ యొక్క పొదుపు అప్పులు వినిపించటం, ప్రతి సభ్యురాలికి వాళ్ళ యొక్క సమాచారాన్ని వాళ్ళ మొబైల్ నెంబర్ ద్వారా తెలుసుకునే సౌకర్యాన్ని కూడా కల్పించడం జరుగుతుంది. తద్వారా ప్రతి సభ్యురాలికి ఎంత పొదుపు ఉంది, వాళ్ళకి ఈ రోజుకి ఎంత పొదుపు ఉంది, తర్వాత ఎంత అప్పు కట్టాలి అనేది కూడా వాళ్ళ పూర్తి సమాచారం వాళ్ళ దగ్గర అందుబాటులో తీసుకురావడానికి ప్రణాళికలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. విత్ ఇన్ 1 to 2 మంత్స్లో ఇవన్నీ ఆన్లైన్లో చేసి వాళ్ళకు ఒక మీటింగ్ తెలియజేయడం, వాళ్ళకు ఒక షీట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. తద్వారా ఏమవుతుందంటే వాళ్ళకి ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్లోనూ ప్రతి వ్యక్తిగతంగా డెవలప్ అవడానికి, ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి మహిళలకు ఒక సౌకర్యం కల్పిస్తూ మనం ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి యాక్టివిటీస్ ఎక్కువగా చేయడానికి మనం పిఎంఆర్జీపీ ద్వారా కానీ ఈ వేరే వేరే స్కీమ్స్ ద్వారా డెవలప్ చేయడం జరుగుతుంది. ముద్రా స్కీమ్స్ ద్వారా లోన్లు ఇవ్వడం జరుగుతుంది. ఇలా చేయడం వల్ల ఏంటంటే మహిళలకి ఎక్కువగా లోన్ ఫెసిలిటీ జరగడం, ఆర్థిక అభివృద్ధి చెందడానికి మనం శ్రీనిధి, సర్పు మరియు కార్యక్రమాల ద్వారా మన డిఆర్డిఏ నందు మన ఏలూరు ప్రాజెక్ట్ డైరెక్టర్ గారి సూచనల మేరకు మనం నడుపుతున్నాం. స్వయం సహాయక సంఘాలకు లోన్ మంజూరు చేసేటప్పుడు వాళ్ళకి సంబంధించిన పుస్తకాలు తనిఖీ చేయటం, గ్రామ సంఘాల పుస్తకాలు తనిఖీ చేయటం, వాళ్ళకు సంబంధించిన డబ్బులు ఏదైనా వ్యత్యాసాలు ఉన్నట్టు గుర్తించటం, వాళ్ళకి ఎటువంటి సమస్యలు రాకుండా చూసుకోవటం, బ్యాంక్ లింకేజ్ రుణాలు ఇచ్చినప్పుడు కూడా మరియు శ్రీనిధి రుణాలు ఇచ్చినా ఏ లోన్ వచ్చినా డైరెక్ట్ మెంబర్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయటం, తద్వారా వాళ్ళకి ఎటువంటి ఎప్పుడు అవసరమైతే విత్డ్రా చేసుకునే సౌకర్యం కల్పించడం, ఈ కార్యక్రమాలన్నీ మన ప్రాజెక్ట్ ద్వారా చేయడం జరుగుతుంది. కావున ఈ అవకాశం ఇచ్చిన V10 news వారికి శుభాకాంక్షలు మరియు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you అండి.